దాన్ని మర్చిపోబాకండి. ఎంతమంది రాసినారు? ఎంతమంది బిడ్డలు దైవభక్తులు రాశారు? ఎంతమంది? నేను నేను ఏ లేడు చూపిస్తే వాళ్ళు చెప్పాలి. నేను ఇటు చూపలేదు, ఇటు చూపించినాను. ఫార్టీ, ఓకే, నలభై మంది రాసినారు. ఓకే, మీరు ఇక మాట్లాడద్దు. ఎంత టైం తీసుకున్నారు? ఎంత కాల పరిధి తీసుకున్నారు? ఈ నలభై మంది భక్తులు, ప్రవక్తలు, పరిశుద్ధులు ఆత్మ ప్రేరేపితులై రాశారు. ఎంతకాలం? అది కూడా జ్ఞాపకం చేసినాం. ఎంత? ఓకే, ఎవరు చెప్పారు? ఓకే, పదహారు వందల సంవత్సరాలు సుమారు దానికి కాలం పట్టింది. గుర్తుపెట్టుకోండి, మర్చిపోబాకండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఇయర్స్ అన్నమాట, పదహారు వందల సంవత్సరాలు. సరే, ఈ పుస్తకాలన్నీ కూడా ఎన్ని ఉన్నాయి మొత్తం Bible లో? అరవై ఆరు. ఒక్క స్థలంలో ఉండి రాశారా? వేర్వేరు ఖండాలలో వేర్వేరు దేశాల్లో ఉండి రాశారా? వేర్వేరు ఖండాలలో వేర్వేరు దేశాలలో అలాగా దేవుడు వాడుకుంటూ వచ్చాడు. పాత నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? Thirty nine. కొత్త నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? Twenty seven. ఎటు ఏళ్ళు చూపిస్తే వాళ్ళే చెప్పండి, కన్ఫ్యూజ్ లేకుండా. ఓకే, ఇప్పుడు టోటల్గా బాగా బ్రదర్సు సిస్టర్సు కొంచెం సప చక్కగానే పోటాపోటీలుగా సమానంగా కనపడుతున్నారు, మంచిది. తర్వాత పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఉన్న ఈ పుస్తకాలలో యేసుక్రీస్తు పుట్టే వరకు పాత నిబంధనలో ఉన్న ముప్పై తొమ్మిది పుస్తకాలు ఏ భాషలో రాయబడినవి? బాయ్స్, పాత నిబంధనలో ఉన్న ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు ఏ భాషలో రాయబడినవి? హెబ్రీ. ఓకే, ఇంకొక భాషలో కూడా రాశారు, కొంచెం మీకు అది కూడా తెలియటానికి గుర్తు చేస్తున్నాం. ఇంకొక భాషలో కూడా రాశారు ముప్పై తొమ్మిది పుస్తకాలు. ఓకే, సిస్టర్స్ని అడిగేమా? ఓకే, ఏమి గగన్ చెప్తున్నాడు కానీ గగన్కి ఎఫ్రాయిం ఏదో చెప్పినట్టున్నాడు, ఆ కాపీ కొట్టినట్టున్నాడు.
లేదు, మొత్తం జగన్ ధైర్యం చేసినందుకు జగన్కి ఒక మార్క్ ఇస్తాం. అరామియా ఏదో అంటున్నాడు, రైట్ ఆన్సర్ ఇద్దాం. అరామిక్ ఏ భాష? అరామిక్ భాషలో కొన్ని పుస్తకాలు, ముప్పై తొమ్మిది పుస్తకాలు అరామిక్ భాషలో కొన్ని పుస్తకాలు, ముప్పై తొమ్మిదిలో హెబ్రీ భాషలో కొన్ని పుస్తకాలు వ్రాయటం జరిగింది. ఓకే, ఈ బాయ్స్కి మార్క్ ఇచ్చేయచ్చు. ఇప్పుడు గర్ల్స్. ఇప్పుడు కొత్త నిబంధన, యేసు ప్రభువారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఈ ఇరవై ఏడు పుస్తకాలు ఏ భాషలో రాయబడ్డవి? గ్రీక్. మంచిదే, మీరు కూడా గొప్పోళ్ళే. ఓకే, టిక్ కొట్టినాం. దేవుడి దయ వలన బండి సమానంగానే పోతుంది, టైర్లు చక్కగా వెళ్తున్నాయి నేల మీద. వందనాలు. మంచిగా బండి గమ్యానికి చేరిద్దని నమ్ముతున్నాం. తర్వాత బైబిల్లో పెద్ద పుస్తకము ఏది? పెద్ద పుస్తకం కీర్తనలు. కీర్తనలేనా? ఓకే. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? One fifty. Okay, బాగా చెప్పినారు. ఓకే, మీరు చెప్పొద్దు. చిన్న పుస్తకం ఏది? జనరల్గా రెండవ యోహాను చిన్న పుస్తకం కరెక్ట్ ఆన్సర్ తీసుకోవాలి. ఎందుకు కొంత దీనిలో కొంచెం ట్రాక్ వస్తుంది, కొంచెం అంటే పోటీ వస్తుంది ఇక్కడ. మూడో యోహాను కూడా అని కొంతమంది అంటారు జనరల్గా. వాస్తవానికి కరెక్ట్ ఆన్సర్కి వెళ్ళాలంటే మూడో యోహానికి వెళ్ళిపోవాలి, కానీ Bible పండితులు రెండవ యోహానికే చిన్న పుస్తకం అని చెప్పారు. ఎందుకు రీజన్ మీరు కాస్త వినండి, తెలిసిద్ది. మీరు తీయండి, పుస్తకం తీయండి, మొదటి యోహాను రెండో యోహాను తీయండి, కొంచెం మీకు అర్థమైద్ది. మీరు కూడా ఎవరికైనా చెప్పాలన్నా తెలుసుకోవాలన్నా అది చాలా అవసరం. రెండవ యోహానులో ఎన్ని వచనాలు ఉన్నాయి? పదమూడు. తర్వాత మూడవ యోహానులో ఎన్ని వచనాలు ఉన్నాయి? వచనాల ప్రకారంగా చూస్తే ఏది పెద్దదైద్ది? మూడో యోహాను పెద్ద పెద్దదైద్ది. కానీ పదాల లెక్కలో చూసే సమయానికి రెండు వందల పంతొమ్మిది పదాలు మూడో యోహాను దానికి ఇచ్చేశారు దేవుడు. అందువలన ఇది వచనాలలో తక్కువే, పదములలో కూడా ఏది రెండవ యోహాను. వచనాలలో తక్కువే, పదములలో కూడా తక్కువే. ఇది వచనాల్లో పదాలలో కూడా ఎక్కువైంది. అందుకనే మూడో యోహాను తీసుకోరు. కనుక మీరు చెప్పింది ఇప్పుడు రైటా రాంగా? రైట్. కనుక Bible పండితుల విశ్లేషణలో పదాలు చూస్తారు, వచనాలు కూడా చూస్తారు వాళ్ళు. కనుక దీన్ని చిన్న పుస్తకం అనంగాలనే రెండవ యోహాను, పెద్ద పుస్తకం అనంగాలనే కీర్తనలు. ఓకే, ఇప్పుడు బాయ్స్ దగ్గరికి వస్తున్నాను. చిన్న అధ్యాయం ఏది? చిన్న అధ్యాయం ఏది? Small chapter one one seven. Right, కరెక్టేనంటారా? Okay, అందరు ఆమోదం. పెద్ద అధ్యాయం అంటే పెద్ద అధ్యాయం ఏది? One one nine. ఎన్ని రిఫ వర్సెస్ ఉన్నాయి? ఎన్ని వచనాలు? One seventy six. One seventy six. Okay, బాగా చెప్తున్నారు. సరే, ఇప్పుడు బాయ్స్, చిన్న వచనమేది? Bible లో చిన్న వచనమేది? చిన్న వచనం. రవి ఏం చెప్పట్లేదు, చెప్పండి, చిన్న వచనం ఏది? మొత్తం మీద వెతుకుతున్నారా? వెతకండి. వెతుకుడి దొరుకును అన్నాడు దేవుడు, వెతకండి. ఎంతసేపు వెతుకుతారు వెతకండి. వన్ మినిట్ వెయిట్ చేయండి. గార్డ్స్ ముందు పరిగెత్తుతున్నారు, అందుకని వాళ్ళని ఆపిన హోల్డ్లో పెట్టాము. ముందు మీకు చెప్పింది మీ ఇప్పటి వరకు బండి సమానంగా పోయింది, ఇప్పుడు తేడా పడిందంటే వాళ్ళు ఒక మార్కులోకి వెళ్ళిపోతారు, పైకి పోతారు. యోహాను సువార్త రిఫరెన్స్ అయితే తెలియదు కానీ బాయ్స్ చెప్తున్నారు. ఏంటో చెప్పండి. యేసు కన్నీళ్ళు విడిచెను. ఓకే, తెలుగులోనైనా ఇంగ్లీష్లోనైనా యేసు కన్నీళ్లు విడిచెను. తెలుగులోనేమో మూడు పదాలు వస్తున్నాయి. యోహాను సువార్త పదకొండు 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 ముప్పై ముప్పై ఐదు. తెలుగులోకి వచ్చేసరికి మూడు పదాలు వస్తున్నాయి, ఇంగ్లీష్లోకి వచ్చేసరికి రెండే పదాలు వస్తున్నాయి. కనుక ఇంగ్లీష్ అయినా చిన్న పదం చిన్న వచనమే, తెలుగైనా చిన్న వచనమే, అంతకు మించి లేదు. ఓకే, ఇప్పుడు పెద్ద వచనం ఏది? బండి సమానంగా ఉంది, తేడా పడకుండా చూసుకోండి. బండి చక్కగా ఇప్పుడు ఒక టైరు ఇంకో టైరు సమానంగా పోతున్నాయి. ఓకే, ఎస్తేర్ ఓకే, చెప్పండి. అది బండి మాత్రం సమానంగా ఉన్నట్టే. ఇప్పుడు ఆన్సర్ నో, బండి సమానంగా ఉన్నట్టే ఆన్సర్ చెప్తున్నా. ఎస్తేర్ ఎనిమిది తొమ్మిది అందరు చదువుకోండి. బండి ఇప్పుడు ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, బండి సమానంగానే ఉంది. చదవండి. ఎస్తేర్ ఎనిమిది తొమ్మిది పెద్ద వచనం.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.